Taste Daily. Taste the Daily.
గతంలో సినిమా అంటే ఫారిన్ లొకేషన్లు, లావిష్ సెట్స్ ఉండేవి. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. మన స్టార్ హీరోలు అడవి బాట పట్టారు. వరుసగా పీరియాడిక్, హిస్టారికల్ సినిమాలు చేస్తున్న హీరోలు యాక్షన్ పార్ట్ అంతా ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లోనే ప్లాన్ చేస్తున్నారు. టాప్ హీరోలంతా ఈ మధ్య ఎక్కువ సమయం ఫారెస్ట్లోనే స్పెండ్ చేస్తున్నారు.
వెండితెర మీద నయా సక్సెస్ ఫార్ములాగా మారింది ఫారెస్ట్ బ్యాక్‌డ్రాప్. ఈ మధ్యకాలంలో అడవి నేపథ్యంలో వచ్చిన పాన్ ఇండియా సినిమాలు కాసుల పంట పండించాయి. పుష్ప, కాంతారా, ట్రిపుల్ ఆర్ లాంటి మూవీ సక్సెస్లో ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో వచ్చే సీన్స్ కీ రోల్ ప్లే చేశాయి. కమర్షియల్ సినిమాలో వచ్చే రెగ్యులర్ యాక్షన్ సీన్స్తో బోర్ ఫీల్ అయిన ఆడియన్స్ అడవి బాట పట్టిన సినిమాలకి బాగా కనెక్ట్ అవుతున్నారు. ముఖ్యంగా టాప్ హీరోలు ఫారెస్ట్లో సూపర్ హీరోస్లా కనిపిస్తుంటే చూసి పండగ చేసుకుంటున్నారు. ఈ రేంజ్లో హైలైట్ అవుతున్నాయి కాబట్టే అప్కమింగ్ మూవీస్లోనూ ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో యాక్షన్ సీన్స్ చాలా కనిపిస్తున్నాయి. ప్రజెంట్ ఇండియా అంతా మహేష్ రాజమౌళి కాంబోలో తెరకెక్కుతున్న వారణాసి సినిమా వైపే చూస్తోంది. గ్లోబల్ రేంజ్లో రూపొందుతున్న ఈ సినిమాని ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో అడ్వెంచరస్ యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కిస్తున్నారు. వారణాసి మాత్రమే కాదు, ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ మూవీ, నాగచైతన్య వృషకర్మ, సాయి ధరమ్ తేజ్ సంబరాల ఏటిగట్టు సినిమాల్లోనూ ఫారెస్ట్ బ్యాక్డ్రాపే హైలైట్ కానుంది అనే టాక్ వినిపిస్తోంది.